Good morning India. ఈరోజు మా నెల్లూరు ఫేమస్ టమాటా పచ్చడిని నెల్లూరు స్టైల్లో చేశాను, చూసేయండి మరి. వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే టమాటా పచ్చడికి కావాల్సిన మసాలా కారాన్ని అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకుని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. అందులో గుప్పెడంత ధనియాలు, గుప్పెడంత పచ్చెనగపప్పు, కొన్ని మెంతులు, ఒక గుప్పెడన్ని ఆవాలు, ఒక గుప్పెడంత జీలకర్ర బాగా దోరగా వేయించుకుందాం. అవి బాగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాం. వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోబాకండి, సిమ్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించుకోండి. చూడండి, అయితే బాగా వేగిపోయాయి, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఒక నూట యాభై రెండు వందల గ్రాములు ఎండుమిరపకాయలని తొడియాలు తీసేసి మధ్యలోకి రెండు ముక్కలుగా చుంచుకున్నాను. అలా చుంచుకోవడం వల్ల విత్తనాలు కూడా బాగా వేగతాయి. అవి కూడా బాగా వేయించుకొని పక్కన తీసి పెట్టుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇప్పటికి పచ్చడికి కావాల్సిన నూనె వేసుకొని అందులో రెండు మూడు ఎండుమిరపకాయలు, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, ఇంగువ పొడి లేకపోతే గడ్డగా ఉంటుంది కదా, అది ఇప్పుడే వేసేసుకోవాలి కొంచెం. నేను ఒకటిన్నర కిలో టమాటాలు తీసుకున్నాను. పోపు బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. అందులో ఒక చిన్న తెల్లగడ్డ సైజు చింతపండు, కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. దీనికి మూత పెట్టకూడదు. మూత పెడితే ఆవిరి నీళ్ళన్నీ పోయి దాంట్లోనే ఉండి త్వరగా అవ్వదు పచ్చడి. చూడండి, నీళ్ళైతే బాగా ఊరుతున్నాయి. ఇవి నీళ్ళన్నీ బాగా ఆవిరైపోవాలి. ఉప్పు అనేది ఫస్ట్లోనే వేసుకోవడం వల్ల ఈ ఆవిరి నీళ్ళకి తోడు ఉప్పు వేయడం వల్ల టమాటాలు ఇంకా నీళ్ళు ఎక్కువ ఊరుతాయి. అప్పుడు పచ్చడి ఇంకా లేట్ అవుతుంది తయారవ్వడానికి. అందుకని బాగా నీళ్ళన్నీ సగం ఆవిరైపోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి.
సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేను ఉప్పు అయితే టమోటాలు సగం మగ్గిన తర్వాత వేసుకుంటున్నాను. ముందుగా కూడా వేసుకోవచ్చు. ముందుగా వేసుకోవడం వల్ల నీళ్ళు అనేది ఎక్కువ ఊరుతాయి, ఆ పచ్చడి అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకని నేను సగం పచ్చడి అయిన తర్వాత వేసుకుంటున్నాను. దీనికి నాటు టమోటాలు తీసుకున్నామంటే బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఆ గంటతోనే కొంచెం ఒత్తుకుంటూ కలిపెట్టామంటే. మనం ఇందాక రెడీ చేసుకున్న మసాలా కారాన్ని తగినంత అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని సరిపోతే ఉప్పు కారం మళ్ళీ కొంచెం వేసుకొని కలిపెట్టుకోవాలి. నాటు టమోటాలు దొరకకపోతే మామూలు టమోటాలైనా తీసుకోవచ్చు. అవి కొంచెం దబ్బలు దబ్బలుగా ఉంటాయి. అప్పుడు మనం ముద్దకం ఉంటుంది కదా, పప్పు ఎనుపుకునే ముద్దకం, దాంతో కొంచెం అట అట్ట అన్నామంటే రెండు మూడు సార్లు మెత్తగా వచ్చేస్తుంది. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా బాగుంటుంది. అంతే అండి. Thank you.